Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే దసరా శరన్నవరాత్రులు మొదలైపోయాయి కదా. అయితే ఈరోజు అమ్మవారు నవరాత్రులలో భాగంగా lalitha tripura sundari దేవిగా మనకి దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ సందర్భంగా మనం లలితమ్మ గురించి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ lalitha tripura sundari దేవిగా దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగాను పంచదశాక్షరి మహామంత్రాది దేవతగాను వేంచేసి తనను కొలిచే భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇంకా శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా ఉండి వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేతబట్టుకుని శివుని వక్షస్థలంపై కూర్చొని శ్రీ lalitha tripura sundari దేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరుడిగాను శ్రీ అమ్మవారు త్రిపుర సుందరీదేవిగాను భక్తుల చేత పూజలందుకుంటూ ఉంటుంది. విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద కొలువుదీరి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో శంకరాచార్య ప్రతిష్ఠితమైన శ్రీచక్ర మహాయంత్రం ఏదైతే ఉందో ఆ శ్రీచక్రానికి అధిష్టాన దేవత కూడా ఈ lalitha tripura sundari దేవే. ఘోరమైన దారిద్ర్య బాధల నుండి ఉపశమనాన్ని కలిగించి మనకి మహదైశ్వర్యాన్ని ప్రసాదించే చల్లని తల్లి శ్రీ లలితాదేవి. పూర్వం ఈ దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి వామాచార పద్ధతిలో పూజలు జరుగుతూ ఉండేవి. ఆ కాలంలో ఈ ఆలయాన్ని సందర్శించిన జగద్గురువు పరంపరలోని పదవ వారైన శ్రీ విద్యాశంకరుల వారు ఇక్కడ వామాచార పద్ధతిని తొలగించి దక్షిణాచార పద్ధతిలో అమ్మవారికి నిత్య పూజలు జరిగేలాగా ఏర్పాట్లు చేశారు. ఇంకా అక్కడ తన దివ్య సంకల్పంతో ఒక శ్రీచక్ర యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఉగ్రస్వరూపంతో చండీదేవిలా ఉన్న దుర్గాదేవి లలితంగా పరమశాంత స్వరూపంగా తనని దర్శించాలని వచ్చే భక్తులందరినీ ఆదుకుంటూ ఉంటుంది. అందుకనే ఇక్కడ శ్రీచక్రానికి నిత్యం లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మూల విరాట్కి శ్రీచక్రానికి భేదమంటూ ఏమీ ఉండదు. అందుకే శ్రీచక్రానికి పూజ చేస్తే ఆ దేవి మూల విగ్రహానికి పూజ చేసినట్లే అవుతుంది. ఇక్కడ అమ్మవారి ఆలయంలో ఈ లలితాదేవి అలంకారంలో లలితా సహస్రనామ స్తోత్రంలో వర్ణించిన విధంగా సచామర రమావాణి విరాజిత అన్నట్లు లక్ష్మీదేవి, సరస్వతీదేవి అటూ ఇటూ నిలబడి వింజామరతో సేవిస్తూ ఉండగా మధ్యలో ఉన్న లలితాదేవి చిరునవ్వులు చిందిస్తూ చేతిలో ఒక చెరకు గడను ధరించి శివుడి వక్షస్థలం మీద కూర్చొని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తున్న రూపంలో durgamma మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పరమేశ్వరి, గాయత్రి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, కనకదుర్గ, లలిత, రాజరాజేశ్వరి ఇలా ఏ పేరుతో పిలిచినా కూడా ఆయా రూపాల్లో ఉండే పరాశక్తి మాత్రం ఒక్కటే. శక్తిని ఆరాధించేందుకు మహర్షులు నిర్ణయించిన కాలమే ఆశ్వయుజ మాసం. జగన్మాత ఉపాసనకు నిర్వహించే కార్యక్రమాలే శరన్నవరాత్రులుగా ప్రాచుర్యం పొందాయి. నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తే జన్మజన్మల పాపాలు బాధలు దూరం అవుతాయని నమ్మకం. దేవీ భాగవతంలో పరాశక్తికి త్రిమూర్తుల కంటే అధికమైన ప్రాధాన్యతను ఇచ్చారు. ఇంకా లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చెయ్యాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణిగా మనకి లలితాదేవి పూజలు అందుకుంటూ ఉంటుంది. మరొక విషయం ఏంటంటే lalitha sahasra namam అనేది ఎంత గొప్పదో, ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుష్షు, వంశాభివృద్ధి, కోటి జన్మల పాపం కూడా నివృత్తి అయిపోతుంది అని హయగ్రీవుడు పేర్కొన్నాడు. నిరాకారం నిశ్చలమైనది శివతత్వం. శివుణ్ణి ఆశ్రయించి ఉండేది పరాశక్తి. పరాశక్తిని అనుసరించి ఉంటాడు పరమశివుడు. ఇదే శివశక్తి యొక్క సామరస్యం. ఇంకా శ్రీ lalitha tripura sundari devi ఆది పరాశక్తి యొక్క అంతిమ రూపం. ఆమెను ముల్లోకాలకు సుందరి అని, స్త్రీశక్తికి ప్రతీక అని పిలుస్తారు. ఆమె దయగల దేవత అయినప్పటికీ కూడా అవసరమైనప్పుడు విశ్వాన్ని రక్షించే శక్తివంతమైన యోధురాలుగా మారుతుంది. ఆమె దశ మహావిద్యలలో ఒకటి మరియు శ్రేయస్సు, విజయం, సంపదలను కూడా ఇస్తుంది. అయితే అమ్మవారి పేరు lalitha tripura sundari devi కదా. అయితే త్రిపుర అంటే ముల్లోకాలన్నింటిలోనూ సుందరంగా ఉండే దేవత అని అర్థం వస్తుంది. ఈ అమ్మవారిని పూజిస్తే విజయం, శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం ఇలాంటి ఎన్నెన్నో విషయాలలో మనకి అమ్మ తోడుగా ఉంటుంది. అందుకే లలితమ్మ అంత గొప్ప దేవతగా ప్రాచుర్యంలో ఉంది. ఇలా దేవీ నవరాత్రులలోనే కాకుండా ఎప్పుడైనా కూడా లలితమ్మను పూజించటం వలన మనకి సకల శుభాలు, సౌభాగ్యాన్ని కూడా ఇస్తుంది లలితమ్మ. అయితే నేను ఈరోజు లలితమ్మ గురించి చెప్పిన విశేషాలు కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.